సిద్ధాంతి గారు పూజ చేసి ఇచ్చిన వంశపారంపర్యంగా వచ్చే నగని మయూకని వేసుకుని పూజలో కూర్చోమని జాగృతి చెప్తుంది. మయూకకి మాత్రం వంశపారంపర్యంగా వచ్చే నగని వేసుకుని కోడలి హోదాలో పూజలో కూర్చోవాలని ఉన్నా కూడా గీతకి అఖిల్కి పెళ్లి కాలేదని వాళ్ళు కలిసి నాటకం ఆడుతున్నారు అని తెలుసుకున్న మయూక గీతని ఇంట్లో నుంచి బయటికి తరిమేయాలంటే ఇదొక్కటే మార్గం అనుకుని ఇలా చెప్తూ ఉంటుంది. వంశపారంపర్యంగా వచ్చే ఆ నగని వేసుకుని పూజలో కూర్చునే అర్హత నాకు లేదత్తయ్య గారు. నా మాటలతో చేష్టలతో ఇంట్లో వాళ్ళందరినీ చాలా బాధ పెట్టాను. ఇప్పుడు అలా చేసి ఇంకా బాధ పెట్టలేను. నేను మనస్ఫూర్తిగానే చెప్తున్నాను అత్తయ్య గారు, ఆ నగని గీతనే వేసుకుని పూజలో కూర్చోమని చెప్పండి. మీ మాట కాదు అన్నందుకు నన్ను క్షమించండి అత్తయ్య గారు అని చెప్తూ ఉంటుంది. జాగృతి కూడా ఏమీ చెప్పలేక ఇక గమ్మునే ఉండిపోతుంది. గీత మాత్రం ఆ నగ వేసుకుని కూర్చోవడానికి ఇష్టపడదు. ఆ విషయాన్ని జాగృతితో చెప్తుంది. నాకంటే ముందొచ్చింది మా అక్క, తనే పెద్ద కోడలుగా ఈ పూజలో కూర్చుంటే బాగుంటుంది అని చెప్తుంది. కానీ జాగృతి మాత్రం ఏమీ చెప్పలేని స్థితిలో అలాగే ఉండిపోతుంది. మదన్ గార్డెన్ లో ఉండడం గమనించిన మయూక కాఫీ పట్టుకొచ్చి మదన్ కిస్తుంది. మదన్ ఆశ్చర్యపోతూ, నేను కాఫీ తెమ్మని అడగలేదు కదా, నేను అడగకుండానే ఎందుకు తెచ్చిచ్చావు అని అడుగుతాడు. అదేంటండి, మీరు ఈ టైంలో కాఫీ తాగుతారు కదా, అందుకే కాఫీ తీసుకొచ్చాను, తాగండి అని అంటుంది. మదన్ అనుమానపడుతూ మయూకను చూసి ఇలా అడుగుతూ ఉంటాడు. నిన్ను చూస్తే నాకు చాలా అనుమానంగా ఉంది. ఎప్పుడు చూడు కోడల హోదా లేదని ఆరాటపడే నువ్వు మా అమ్మ తనే స్వయంగా కోడల హోదాలో పూజలో కూర్చోమని చెప్తూ ఉంటే వద్దని చెప్పావేంటి? ఇంకేదైనా కొత్త నాటకం ఏదైనా ప్రారంభించావా ఏంది? ఏదో పెద్ద ప్లాన్ తోనే ఉన్నట్టున్నావు. నీ గురించి నాకు బాగా తెలుసు. ఇన్ని సంవత్సరాలుగా నేను ఎంత చెప్పినా మారని నువ్వు ఒక్కసారిగా మారిపోయినట్టు మాట్లాడుతూ ఉంటే నమ్మశక్యంగా లేదు. ఏంటి విషయం అని అడుగుతూ ఉంటాడు. ఇక మయూక అయితే, అదేంటండి అలాగంటారు, నేను నిజంగా మారాను. డబ్బే ముఖ్యమని భావించే నేను భర్తతో ప్రేమగా ఉండడం, భర్త ప్రేమని సంపాదించడం ఎంత ముఖ్యమో గీత అఖిల్లను చూసి తెలుసుకున్నాను. ఇక మీదట నేను మీకోసము ఈ ఇంటి కోసమే జీవించాలని అనుకుంటున్నాను. నేను నిజంగా మారాను అంటే నమ్మరేంటి? ఇప్పుడు మీరు నమ్మాలంటే చెప్పండి, నన్నేం చేయమంటారో చేస్తాను. ఈ ఇంటి కోసం నా ప్రాణాలేమన్నా ఇస్తానండి అని కళ్ళబొల్లి మాటలు చెప్తూ నంగి ఏడుపులు ఏడుస్తూ మదన్ని నమ్మించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అంతలో జాగృతి అక్కడికి వచ్చి మయూక మాటలు వింటూ ఉంటుంది. ఇక మయూక జాగృతిని చూసి, చూడండి అత్తయ్య గారు, నేను నిజంగా మారాను అని చెప్తే మీ అబ్బాయి నమ్మడం లేదు. మీరైనా చెప్పండి అత్తయ్య గారు, నేను నిజంగా మారాను అని జాగృతిని పట్టుకుని ఏడ్చేస్తూ ఉంటుంది. ఇక జాగృతి అయితే మయూకని చూసి, నువ్వు మారావు అని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే డబ్బే ముఖ్యం అనుకునే నువ్వు, కోడలి పదవి కోసం ఆశపడే నువ్వు, నా అంతట నేనుగా కోడలి హోదాలో నగ వేసుకుని కూర్చోమంటే కాదు అన్నావు కదా, అప్పుడే నాకు అర్థమైంది నువ్వు మారావని అని అంటూ చూడు మదన్, నీ భార్యని కష్టపెట్టకుండా చూసుకో, తను నిజంగా మారింది, ఆ విషయాన్ని నేను నమ్ముతున్నాను అని చెప్తుంది. మయూక మనసులో ఇలా అనుకుంటుంది, ఇలాగే మెయింటైన్ చేసి కళ్ళబొల్లి మాటలతో మిమ్మల్ని మభ్య పెడుతూ ఉంటేనే నేను అనుకున్నది సాధించగలను అని అనుకుంటుంది. తర్వాత గీతని ఇంట్లో నుంచి పంపించేయాలి అంటే ఈ విషయాన్ని వెంటనే మామయ్య గారికి చెప్పాలి అని అనుకుని నేరుగా మహారథి దగ్గరికి వెళ్ళి ఇలా చెప్తూ ఉంటుంది. మామయ్య గారు, మీతో ఒక విషయం చెప్పాలి అని అంటుంది. ఏంటి అని మహారథి అడుగుతూ ఉంటే, ఏం లేదు మామయ్య గారు, అందరూ అనుకున్నట్లుగా గీతకి అఖిల్కి పెళ్లి కాలేదు, వాళ్ళు పెళ్ళైనట్లు కలిసి నటిస్తున్నారని చెప్తుంది. ఇక మహారథి అయితే, మయూఖ మతుండే మాట్లాడుతున్నావా, ఏం మాట్లాడుతున్నావో నీకు అసలు అర్థమవుతుందా? అఖిలు గీత మెడలో తాళి కట్టాడు, వాళ్ళకి నిజంగా పెళ్లి కాకుండా ఉంటే వాళ్ళిద్దరూ కలిసి ఎలా జీవిస్తారు, ఒకే గదిలో ఎలా ఉంటారు, నీకేమైనా మతుండే మాట్లాడుతున్నావా అని తిడుతూ ఉంటాడు. మయూక అయితే, లేదు మామయ్య గారు, నేను చెప్పేది నిజం, వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే నా కళ్ళారా చూశాను, విన్నాను అని చెప్తుంది. ఇక మహారథి అయితే, సరే నువ్వు చెప్పేది నిజమే అనుకుందాం, కానీ ఇంట్లో వాళ్ళందరికీ చెప్తే సాక్ష్యాలు అడుగుతారు, సాక్ష్యం లేకుండా చెప్తే నువ్వు ఇంట్లో నుంచి బయటికి వెళ్లాల్సి ఉంటుంది, జాగ్రత్తగా ఆలోచించుకో అని అంటాడు. మయూక ఇలా చెప్తూ ఉంటుంది, నా దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయి, అవసరమైనప్పుడు నేను బయట పెడతాను, కానీ వాళ్ళిద్దరికి మాత్రం ఖచ్చితంగా పెళ్లి కాలేదు అని చెప్తుంది. ఇక మహారథి మనసులో ఇలా అనుకుంటాడు, మయూక ఇంత కాన్ఫిడెంట్ గా చెప్తుంది అంటే ఒకవేళ నిజమే అయ్యుండొచ్చు, ఇదే గన నిజమైతే గీతని బయటికి పంపించేయొచ్చు. అయినా అన్ని విషయాలు చెప్పే అఖిల్ ఇంత పెద్ద విషయాన్ని నా దగ్గర ఎందుకు దాచాడో అర్థం కావడం లేదని అనుకుంటాడు. అఖిల్ తన గదిలో కూర్చుని ఆలోచిస్తూ ఉంటే గీత తన దగ్గరకు వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. ఇక్కడ ఇంత పెద్ద ఇష్యూ జరుగుతూ ఉంటే నీకేమీ పట్టనట్లు కూర్చుంటావేంటి అఖిల్? పూజలో మనిద్దరం కూర్చుని నువ్వు భర్త హోదాలో ఆ నగని నా మెడలో వేస్తే మనం నిజంగా భార్యాభర్తలం అయినట్టే లెక్క. ఇక అలా చేయడం ఎంత పెద్ద పాపమో నీకు తెలీదా? తెలిసి తెలిసి అమ్మవారి ముందు అలా చేయడం చాలా తప్పు అఖిల్, ఏదో ఒకటి చెయ్యి, ఈ పూజని జరగనీయకుండా చెయ్యి అని అడుగుతూ ఉంటుంది. ఇక అఖిల్ అయితే ఇలా అంటూ ఉంటాడు, మన చెయ్యి దాటిపోయిందేమో అనిపిస్తుంది గీత, మా అమ్మ ఒకసారి నిర్ణయం తీసుకునిందంటే ఇక ఎవరి మాట వినదు, ఇప్పుడు ఏం చెయ్యాలో నాకు అర్థం కావడం లేదు, అయినా నువ్వు కంగారు పడొద్దులే, రేపటి వరకు టైం ఉంది కదా, ఏదో ఒకటి చేసి ఈ పూజని ఆపే ప్రయత్నం చేస్తానులే అని అఖిల్ అంటూ ఉంటాడు. గీత అఖిల్ వాళ్ళ నానమ్మతో మాట్లాడాలని తనని దూరంగా తీసుకొచ్చి మాట్లాడుతూ ఉంటుంది. అమ్మమ్మ గారు, మీరే ఎలాగైనా ఈ పూజలో మా అక్క కూర్చునేలా చెయ్యాలి, వంశపారంపర్యంగా వచ్చే ఆ నగని మా అక్క మెడలో వేసుకుని పూజలో కూర్చుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మా అక్క నాకంటే ముందొచ్చింది కదా, తనని కాదని నేను మెడలో వేసుకుని పూజలో కూర్చుంటే బాగుండు అమ్మమ్మ గారు అని చెప్తూ ఉంటుంది. అఖిల్ వాళ్ళ నానమ్మ మనసులో ఇలా అనుకుంటుంది, ఈ విధంగానైనా పూజలో అఖిల్ గీతలు కూర్చుంటే భార్యాభర్తలుగా ఒకటవుతారు అని అనుకుంటూ పైకి మాత్రం, అదేంటి గీత, మీ అక్కే స్వయంగా నిన్నే పూజలో కూర్చోమని చెప్పింది కదా, మీ అత్తయ్య కూడా ఒప్పుకునింది, ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నావని అంటూ ఉంటుంది. అది కాదమ్మమ్మ గారు అని ఏదో చెప్పబోతూ ఉంటే అంతలో జాగృతి అక్కడికి వస్తుంది. ఇక జాగృతి వాళ్ళ అత్తయ్యని చూసి, ఏంటి అత్తయ్య గారు అఖిల్ గీతలు ఏదో నీతో రహస్యంగా మాట్లాడుతున్నట్లున్నారు, ఏంటి విషయం అని అడుగుతుంది. మహారథి కూడా వచ్చి అక్కడే నిలబడుకుని వాళ్ళు మాట్లాడుకునే మాటల్ని వింటూ ఉంటాడు. జాగృతి వాళ్ళ అత్తయ్య జాగృతిని చూసి, ఏం లేదు జాగృతి, గీత వాళ్ళక్క పూజలో కూర్చుంటే బాగుంటుందని గీత అభిప్రాయపడుతుంది. ఎందుకంటే తనకంటే ముందు గీత వాళ్ళ అక్క వచ్చింది కదా ఈ ఇంటికి కోడలుగా, ఆ విషయాన్నే నాతో చెప్తుంది అని అంటుంది. జాగృతి గీత వైపు చూస్తూ, ఏంటి గీత, మీ అక్కే స్వయంగా తను పూజలో కూర్చోనని నిన్నే కూర్చోమని చెప్పింది కదా అని అంటుంది. అది కాదత్తయ్య గారు, నేను పూజలో కూర్చోలేను అని అంటుంది. అదే ఎందుకు అని జాగృతి అడుగుతూ ఉంటే ఇక తనైతే నిజం చెప్పేయడానికి దానికి ఒక కారణం ఉందత్తయ్య గారు అని చెప్పి నిజాన్ని చెప్పబోతూ ఉంటుంది. అఖిల్ వాళ్ళ నాన్నమ్మ అఖిల్ వైపు చూస్తూ, అఖిల్ గీత నిజం చెప్పేసేలాగుంది, గీతని వెంటనే ఇక్కడి నుంచి తీసుకెళ్లిపో అని చెప్తుంది. ఇక అఖిల్ అయితే, నువ్వు రా గీత, నీ ఆరోగ్యం బాగలేదని చెప్పావు కదా రా అని రూమ్ కి తీసుకెళ్లబోతూ ఉంటే జాగృతి, ఆగరా, తనేదో చెప్తానంటుంది కదా, తను చెప్పనివ్వు అని అంటుంది. మహారథి గీత ప్రవర్తన చూసి మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, మయూక చెప్పింది నిజమే అనిపిస్తుంది, అందుకే తను పూజలో కూర్చోవడానికి భయపడుతుంది. నిజం బయటపడాలంటే గీతని పూజలో కూర్చునేలా చెయ్యాలి అని అనుకుని ఇక ఇలా అంటూ ఉంటాడు. చూడు అఖిల్, రేపు పూజలో నువ్వు గీత కూర్చుంటున్నారు. ఈ విషయాన్ని నేను సిద్ధాంతి గారికి కూడా చెప్పేశాను. కాబట్టి సిద్ధాంతి గారు రేపు పూజలో మీరే కూర్చుంటున్నారు అనుకుంటున్నాడు. కాబట్టి ఈ ఇందులో మార్పు లేదు, రేపు పూజలో మీరే కూర్చుంటున్నారు అని చెప్తాడు.